దాచిన ధనం అనే కథను మనం చెప్పుకుందాం. అనగనగా ఒక గ్రామంలో రామారావు అనే ఒక వృద్ధ రైతు ఉండేవాడు. అతనికి ముగ్గురు సోమరితనం గల పనికి మాలిన కొడుకులు ఉన్నారు. రామారావు ఎంత చెప్పినా వాళ్ళు పొలం పనులు చేయడానికి ఇష్టపడేవారు కాదు. వారికి కేవలం సులభంగా డబ్బు సంపాదించడం లేదా ఎవరైనా ఇస్తే తీసుకోవడం మాత్రమే తెలుసు. రామారావు తన జీవితాంతం కష్టపడి పొలాన్ని సాగు చేశాడు. కానీ తన తరువాత తన కొడుకులు ఏం చేస్తారో అని అతనికి ఎప్పుడూ భయం ఉండేది. తన కొడుకులు కష్టపడే గుణం నేర్చుకోవాలి, పొలాన్ని ప్రేమించాలని అతను బలంగా కోరుకున్నాడు. కానీ ఫలితం లేదు. రామారావుకు ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. తాను ఇక ఎంతో కాలం బ్రతకనని గ్రహించాడు. ఒకరోజు తన ముగ్గురు కొడుకులను దగ్గరికి పిలిచి ఇలా చెప్పాడు: నా ప్రియమైన కొడుకులారా, నేను మీకు ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నాను. మన పొలంలో నేను చాలా విలువైన ధనాన్ని దాచాను. అది బంగారమో వజ్రాలో కావచ్చు. నా శక్తి తగ్గిపోయింది, అందుకే దాన్ని బయటికి తీయలేకపోయాను. మీరు ముగ్గురు కలిసి పొలం మొత్తం తవ్వి ఆ ధనాన్ని కనుక్కోవాలి. అది మీకు చాలా ఉపయోగపడుతుంది. కొడుకులు కళ్ళు మెరిశాయి. వాళ్ళు సోమరితనం ఒక్కసారిగా మాయమైపోయింది. ధనం దొరుకుతుందనే ఆశతో రామారావు చనిపోయిన మరుసటి రోజు నుంచే ముగ్గురు కలిసి పొలాన్ని తవ్వడం మొదలుపెట్టారు. వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలం అంతా పారతో గుణపంతో తవ్వారు. ప్రతి అంగుళం భూమిని వదలకుండా తవ్వారు. చివరికి పొలం మొత్తం తవ్వడం పూర్తయింది. కానీ వారికి ఒక్క నాణెం కూడా దొరకలేదు. దాచిన ధనము జాడ ఎక్కడా కనిపించలేదు. అలా రెండు మూడు సార్లు చేసినారు. వారు నిరాశతో తండ్రి సమాధి దగ్గరికి వచ్చారు. పెద్ద కొడుకు సమాధిలో ఉన్న నాన్నతో, నాన్న, మమ్మల్ని మోసం చేశారు, దాచిన ధనం ఎక్కడా లేదు అన్నాడు. అప్పుడే వారిలో కొంచెం తెలివైన వాడైన రెండవ రెండవ కొడుకు ఇలా అన్నాడు: మనం పొలం మొత్తం బాగా తవ్వేశాం కదా, ఇప్పుడైనా మనం అందులో విత్తనాలు నాటుదాం. నాన్న ఈసారైనా మనకు ధనం దొరకలేదని తెలిసి బాధపడకుండా ఉంటారు. మిగిలిన ఇద్దరు ఒప్పుకున్నారు. వెంటనే వారు మంచి నాణ్యమైన గోధుమ విత్తనాలు తీసుకువచ్చి ఆ తవ్విన నేలలో నాటారు. కొన్ని నెలల తర్వాత విత్తనాలు మొలకెత్తి పొలమంతా పచ్చటి గోధుమ చేనుతో కలకలలాడింది. వారు అంతకుముందు ఎప్పుడు చూడనంత మంచి పంట పండింది. పంట కోసి అమ్మగా వారికి చాలా పెద్ద మొత్తంలో డబ్బు వచ్చింది.
ఆ డబ్బు చూసి ముగ్గురు కొడుకులు ఆశ్చర్యపోయారు. అప్పుడు మూడో కొడుకు అప్పుడు మూడవ కొడుకు నవ్వుతూ ఇలా అన్నాడు: "ఇదే నాన్న దాచిన ధనం. నాన్న చెప్పిన విలువైన ధనం అంటే బంగారమో వజ్రమో వజ్రాలో కాదు. మనం కష్టపడి పొలాన్ని తవ్ తవ్వడం, విత్తనం నాటడం ద్వారా పండించిన ఈ పంట రూపంలో ఉన్న ధనమే." వారు తండ్రి తెలివితేటలు అర్థం చేసుకున్నారు, కష్టం విలువను తెలుసుకున్నారు. ఆ రోజు నుండి వారు సోమరితనాన్ని వదిలి కష్టపడి పనిచేయడం మొదలుపెట్టారు. ఈ కథలోని నీతి: నిజమైన ధనం భూమిలో కాదు, మన కష్టంలో ఉంటుంది. కష్టపడి పనిచేయడం ద్వారా వచ్చే ఫలమే అత్యంత విలువైనది.